అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు చెప్పబోయేటటువంటి విషయము ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు చేసినటువంటి సహాయము ఏ నాయకుడు కూడా చేయలేడు. దేశాలను పాలించేటటువంటి రాజు అయి ఉండి కూడా ఆయన ఇంతటి గొప్ప పని చేశారు అంటే ఇలాంటి గొప్ప పని ఎవ్వరూ చేయలేరు సోదరులారా. అదేమిటంటే ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు తఆలా వారు రాజుగా ఉండి ఆయన యొక్క పరిపాలనలో ఎలా ఉన్నారు, ప్రజలు ఎలా ఉన్నారు అని వారి యొక్క బాగోగులు చూడటానికి, వారి కష్టాలను తెలుసుకోవటానికి ఆయన అర్ధరాత్రులు రాత్రులు గస్తీ కాసేవారు. అంటే వీధులంట తిరిగేవారు. ఎవరికి ఏదైనా అవసరం ఉందా, ఎవరైనా బాధపడుతున్నారా, నా హయాంలో ఎవరికైనా కష్టం వచ్చిందా అని ఆయన రాత్రులు గస్తీ చేసేవారు. మరి అలా చేస్తున్నటువంటి సమయంలో ఒక వ్యక్తి పూరి పాక గుడిసె దగ్గర కూర్చొని, గుమ్మంలో కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఈయన ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అడుగుతారు, ఏమైంది నాయనా, నీకేం కష్టం వచ్చింది, ఇలా కూర్చున్నావు, అర్ధరాత్రి బయట ఎందుకున్నావు అని. ఇంతలోనే లోపల నుంచి ఒక శబ్దం వినపడుతుంది, కేకలు వినపడుతూ ఉంటాయి. ఆ కేకలు ఈ పూరిపాక యొక్క గుడిసె దగ్గర బయట కూర్చున్నటువంటి వ్యక్తి యొక్క భార్య. ఈమె లోపల పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని ఈ వ్యక్తి చెప్తాడు, ఆ కేకలు నా భార్యవి, తను పురిటి నొప్పులతో బాధపడుతుంది, నేనేమీ చేయలేనటువంటి పరిస్థితి, నాకు రానటువంటి పరిస్థితి, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అదే ఆలోచిస్తూ ఇక్కడ కూర్చొని ఉన్నాను అంటాడు. ఈ మాట వినంగానే ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు తఆలా వారు వెంటనే లేచి అంటారు, దీనికి పరిష్కారం నా దగ్గర ఉంది, నువ్వేమి భయపడకు, కంగారు పడకు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెంటనే ఆయన ఇంటికి పరిగెడతారు. ఇంటికెళ్ళి భార్యతో అంటారు, ఉమ్మె కుల్సుంతో అంటారు, నువ్వు స్వర్గాన్ని పొందేటటువంటి ఒక మంచి అవకాశం వచ్చింది. దేశాలను పాలించే రాజు భార్య దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నువ్వు స్వర్గాన్ని పొందేటటువంటి మంచి అవకాశం లభించింది, వెంటనే రా అంటాడు. ఏమిటండి, ఏమైంది అని అంటే, నా యొక్క సోదరుడు తన యొక్క భార్య పురుటు నొప్పులతో బాధపడుతుంది, మరి దానిలో నువ్వు చాలా ఎక్స్పర్ట్ కదా, ఆ సహాయం చేయడానికి నువ్వు వెంటనే బయలుదేరి రావాలి. భార్య అంటుంది, అయ్యయ్యో ఎంత బాధపడుతుందో కదండి ఆమె, పదండి పదండి వెళ్దాం అంటూ తల మీద నుండి దుప్పటి కప్పుకొని భర్తతో పాటు బయలుదేరుతుంది. అల్లాహు అక్బర్. ఇద్దరూ కలిసి ఆ పూరిపాక వద్దకు వస్తారు. ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు ఈ వ్యక్తి వద్ద కూర్చొని ధైర్యం చెప్తున్నారు. భార్య అతని భార్య వద్దకు లోపలికి వెళ్ళింది. ఆ పురిటి నొప్పులతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ దగ్గరకు వెళ్ళి పురుడు పోస్తుంది. అల్హమ్దులిల్లా.
ఇతను బాధపడుతుంది చూసి ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు వారు ధైర్యం చెప్తున్నారు. నా భార్య చాలా ఎక్స్పర్ట్, చాలా సీనియర్ ఈ విషయాల్లో, నువ్వేమీ కంగారు పడకు అని ధైర్యం చెప్తున్నారు. ఒక రాజు, దేశాలను పాలించేటటువంటి రాజు, నాయకుడు పూరి పాకలో ఉన్నటువంటి ఒక పేదవాడి ఇంటికి వచ్చి సహాయం చేస్తున్నారు. ఎప్పుడు? అర్ధరాత్రి. ఇస్లాం నేర్పుతుంది అదే, ఎదటి వారికి సహాయం చేయటం. మరి కాసేపట్లోనే ఇంటి లోపలి నుంచి ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు వారి భార్య ఇలా అంటుంది, ఓ అమీరుల్ మోమినీన్, మీ యొక్క స్నేహితుడికి శుభవార్తనివ్వండి. ఏంటా శుభవార్త? అతనికి మగ పిల్లవాడు పుట్టాడు. అల్లాహు అక్బర్. ఈ మాట వినంగానే ఆ సంతోషం ఎటు ఉన్నా సరే ఈ పూరి పాకలో ఉన్నటువంటి ఈ వ్యక్తికి కంగారు, ఆశ్చర్యము, లేచి నిలబడి చూస్తారు. నా ముందు ఉన్నది అమీరుల్ మోమినీన్, విశ్వాసుల నాయకుడా, రాజా, దేశాలను పాలించే రాజు నా ఇంటికి రావడమా, తన భార్యను తీసుకొచ్చి నా భార్యకు పురుడు పోయించడమా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు సోదరులారా. ఈ పని ఏ నాయకుడైనా చేయగలడా? చేయలేడు సోదరులారా. అలాంటి గొప్ప పని చేసినటువంటి వ్యక్తి ఎవరు? హజరతే ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు. ఇలాంటి కార్యాలు చేయటంతోనే వారు స్వర్గం యొక్క శుభవార్తని బతికుండంగానే ఇహలోకంలోనే వారు పొందారు. మరి నాయకుడే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఎదటి వారి కష్టంలో పాలు పంచుకోవాలి. ఇది అల్లాహకు ఎంతో ఇష్టమైనటువంటి పని సోదరులారా, సోదరిమల్లారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఒకరినొకరు తోడ్పడుతూ సహాయపడుతూ ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.